Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, అఘోరి అరెస్ట్ అయిపోయిన తర్వాత శ్రీవర్షిణి గురించి చర్చలు జరుగుతున్నాయి సార్. అంటే శ్రీవర్షిణి ఎక్కడుంది, పేరెంట్స్ దగ్గరికి పంపించేశారని కొంతమంది, లేదు మిస్సింగ్ అయిపోయింది, అఘోరి దగ్గరికి వెళ్ళిపోతానని చెప్పేసి మారం చేసిందని ఇలా రకరకాల వార్తలు వచ్చేసాయి. మరి అసలు శ్రీవర్షిణి ఎక్కడుంది, పోలీసుల దగ్గరనే ఉందా, దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ ఏముంది సార్? అండ్ శ్రీవర్షిణి ఇప్పుడు ఫ్యూచర్ ఏంటి సార్? ఆల్రెడీ అఘోరి అరెస్ట్ అయిపోయింది కదా, మరి శ్రీవర్షిణి పెళ్లి చేసుకున్నారు వాళ్ళు, మరి ఇప్పుడు ఏంటి ఆమె పరిస్థితి ఏంటి?
యా, అఘోరి శ్రీనివాస్ అరెస్ట్ అయ్యాడు. సో చంచల్గూడ జైల్లో పెట్టారు. ఆయన మీద దాదాపు 3-4 సెక్షన్ల కింద కేసులు పెట్టారు. ఒకటి 318 ఏం చెప్తుందంటే చీటింగ్, ఆర్థికంగా ఎవరినైనా మోసం చేస్తే అది 318 పెడతారు. అలాగే 308 ఏంటంటే బ్లాక్మెయిల్ చేయడం. ఎందుకంటే ఒక ప్రొడ్యూసర్ దగ్గర, ఒక మహిళా ప్రొడ్యూసర్ దగ్గర పూజలు చేస్తానని చెప్పి దాదాపు 10 లక్షల డబ్బులు తీసుకొని దాని తర్వాత పూజలు ఉజ్జయినిలో పూజలు చేశారు. చేసిన తర్వాత కూడా బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. నువ్వు కానీ నాకు డబ్బులు ఇవ్వకపోతే మళ్ళీ ఒక 5 లక్షలు ఇవ్వు, ఇవ్వకపోతే నీకు యాంటీగా నేను పూజలు చేసి నిన్ను నాశనం చేస్తానని భయపెట్టడం, బ్లాక్మెయిల్ చేయడం, అదొక కేసు. దాని తర్వాత 351 అండ్ 352 BNS అంటే క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటారు. క్రిమినల్ ఇంటిమిడేషన్ అంటే క్రిమినల్ యాంగిల్లో నేరపూరితంగా భయపెట్టడం. సో నువ్వు నాశనం అయిపోతావని ఇంకోటి ఇంకోటి. So blackmail, cheating, criminal intimidation, ఈ ప్రధానంగా ఈ మూడు నేరాల కింద కేసులు పెట్టారు. ఈ మూడు కొంత కూడా దాదాపు బ్లాక్మెయిల్కి 7 ఏళ్ళు పడుతుంది, క్రిమినల్ ఇంటిమిడేషన్కి 7 ఏళ్ళు జైలు శిక్ష ఉంది, చీటింగ్కి 3 ఏళ్ళు ఉంది. అలాగా ఈ కేసుల్లో అన్నింటిలో శిక్షలు పడితే 10 ఏళ్ళు కూడా శిక్షలు పడవచ్చు. అన్నీ కలుపుకుంటే 10 ఏళ్ళు కూడా శిక్షలు పడే అవకాశం అయితే ఉంది. పైగా జడ్జిని చీట్ చేసిన కేసు కూడా పెట్టే అవకాశం ఉంది. ఎందుకంటే మీకు ఎవరైనా లాయర్ ఉన్నారని జడ్జి గారు అడిగినప్పుడు నాకు అంత స్తోమత లేదని అఘోరి చెప్పినట్టు తెలుస్తుంది. నిజానికి అఘోరి దగ్గర స్తోమత ఉంది, ఎందుకంటే i20 car ఉంది, ఐఫోన్లు ఉన్నాయి, 3-4 ఐఫోన్లు ఉన్నాయని చెప్తున్నారు, బ్యాంక్ అకౌంట్లు ఉంది. అఘోరి దగ్గర కూడా అరెస్ట్ చేసినప్పుడు 5,500 క్యాష్ కూడా ఉన్నింది. సో ఎనీ లాయర్ని పెట్టుకునే అవకాశం అయితే అఘోరికి ఉంది. అయినా నాకు స్తోమత లేదని జడ్జి గారికి చెప్పడం, రేపొద్దున అది కానీ నిరూపితం అయితే అది కూడా ఒక కేసు అవుతుంది. ఎందుకంటే కోర్టుని చీట్ చేసిన కేసు అయ్యే అవకాశం ఉంది. అందువల్ల లీగల్ ఎయిడ్ కౌన్సిల్ని అయితే జడ్జి గారు పెట్టారు. ఆ కౌన్సిల్ ఆయన ఎవరైతే ఉన్నాడో రవి అనే అడ్వకేట్, ఆయన కూడా మీడియాతో ఏం మాట్లాడుతున్నాడంటే అఘోరి ఖచ్చితంగా చీట్ చేసింది, అఘోరిని నేను సమర్థించను, అఘోరిని నిర్దోషిగా నిరూపించడానికి నేను ట్రై చేయనని ఆయనే చెప్తున్నాడు. వాళ్ళ అడ్వకేట్, డిఫెన్స్ అడ్వకేట్ అలా ఉంటే అఘోరికి శిక్ష పడే అవకాశం ఉందని కూడా ఆయన చెప్తున్నాడు. ఇది ప్రూవ్ అవుతుంది, ఎందుకంటే సాక్ష్యాలు ఉన్నాయి. అఘోరికి కనీసం 10 ఏళ్ళు, మినిమం 7 ఏళ్ళు అయితే శిక్ష పడుతుందని సాక్షాత్తు ఈమె తరపున, అఘోరి తరపున వాదించబోయే అడ్వకేటే చెప్తున్నాడు. సో బెయిల్ వేస్తారా అని మీరు బెయిల్ తెప్పిస్తారంటే నేను మామూలుగా బెయిల్ వేస్తాను తప్ప నేను తెప్పించడానికి కృషి చేయనని కూడా అంటున్నాడు. అంటే అఘోరికి బెయిల్ కూడా వచ్చే అవకాశం కష్టం ఈ లాయర్ ఉంటే. అఘోరి ఏమన్నా పర్సనల్గా డబ్బులు పెట్టుకొని చేసుకోవాలా, కానీ అఘోరి పరిస్థితి ఏంటి, అఘోరికి ఎవరు కూడా గట్టిగా సపోర్ట్ సిస్టమ్ ఇక్కడ కనబడట్లేదు. ఇప్పటివరకు ఏంటంటే అఘోరి బెదిరిస్తూ ఒక రకమైన అందరినీ భయభ్రాంతం చేస్తూ బతికేసింది తప్ప తనకి ఒక తన కోసం ఫైట్ చేసే బ్యాచ్ ఎవరు కనబడలేదు. యాంటీ బ్యాచ్ పెరుగుతున్నారు యాక్చువల్గా. ఫస్ట్ వైపు కూడా నిన్న ఓపెన్గా వచ్చి తన ముఖం కూడా చూపించి రాధిక ఆమె ఓపెన్గా మాట్లాడింది, తనకి శిక్ష ఖచ్చితంగా పడాలి అని చెప్పింది. సో ఈ నేపథ్యంలో అందరి దృష్టి ఇప్పుడు శ్రీవర్షిణి మీద. అఘోరికి శిక్ష పడాలని దాదాపు 90% జనం కోరుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో దళితులకు కూడా అఘోరి యాంటీ అయింది, అంబేద్కర్ని తిట్టడం, ఇటు ట్రాన్స్జెండర్స్కి యాంటీ అయింది, అటు అఘోరీలు అక్కడ వాళ్ళు మా అఘోరి కాదని చెప్పారు. సో ఇటు బ్రాహ్మణ్ బ్యాచ్ కావచ్చు, లేకపోతే హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళు కావచ్చు, అన్ని సెక్షన్లలో అఘోరికి వ్యతిరేకత అనేది విపరీతంగా వచ్చింది. దానికి అఘోరి స్వయంకృత అపరాధం కూడా ఉంది. ఓన్లీ దేవుళ్ళకు సంబంధించి సనాతన ధర్మానికి సంబంధించి కట్టుబడి ఉంటే ఇంత వ్యతిరేకత వచ్చేది కాదు. సో జనం మీద దాడులు చేయడం, విచ్చలవిడిగా రెచ్చగొట్టినట్టు ప్రవర్తించడం, డబ్బులు వసూలు చేయడం, తర్వాత అమ్మాయిల్ని పెళ్ళిళ్ళు చేసుకుంటూ వెళ్ళడం, ఈ యాంగిల్లో అఘోరికి అన్ని వైపుల నుంచి వ్యతిరేకత వచ్చింది. ఈ క్రమంలో శ్రీవర్షిణి పరిస్థితి ఏంటి? శ్రీవర్షిణి మనం చూసాము, అఘోరి కంప్లీట్గా అఘోరి ఫోల్డ్లో శ్రీవర్షిణి వెళ్ళిపోయింది. నేను ఈయనతోనే జీవితాంతం ఉంటాను, మేము ఇద్దరం బిడ్డలు కూడా కంటాము, ఫస్ట్లో అడాప్షన్ అన్నారు, మళ్ళీ ఇతనితోనే బిడ్డలు కంటాను అనే మాట కూడా అమ్మాయి చెప్పింది. దాని తర్వాత ఎమోషనల్ కూడా వాళ్ళ మధ్య ఒక బాండ్ ఏర్పడింది అన్నది మనకు అర్థమవుతుంది. వాళ్ళిద్దరు ఎమోషనల్గా కన్నీళ్ళు పెట్టుకొని కూడా మాట్లాడారు, మమ్మల్ని వదిలేసేయండి, లేకపోతే మేము ఇద్దరం కలిసి ఆత్మహత్య చేసుకుంటామని కూడా అన్నారు. మీడియాని బెదిరించారు వాళ్ళు, ఇటు పోలీసులను కూడా బెదిరించారు, మమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తే మేము ఇదవుతుందని. సో ఆ నేపథ్యంలో పోలీసులు వెళ్ళి ముకిల్లా పోలీసులు ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ బార్డర్లో వీళ్ళిద్దరిని పట్టుకొచ్చారు. సో ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడ ఉండాలి? ఎందుకంటే ఆ అమ్మాయికి ఏమీ ప్లేస్ కానీ ఏమీ కానీ లేదు ఉండడానికి. దాంతో ఒక ఛానల్ వాళ్ళు వాళ్ళ అమ్మ నాన్నని విజయవాడ వెళ్ళి తీసుకొచ్చారు.
వాళ్ళ అమ్మా నాన్న కూడా నిన్న మీడియాతో మాట్లాడి, వాళ్ళ అమ్మ అయితే అఘోరిని మీడియా ఎదుర్కొని భయంకరమైన బూతులతో మాట్లాడుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఎంత బాధలో ఉన్నారో మనకు అర్థం చేసుకోవచ్చు. తమ కూతుర్ని అఘోరి డ్రగ్స్ ఏదో పెట్టి తీసుకెళ్ళిపోయిందని వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. సో అందుకనే వాళ్ళు అంత కోపంతో ఉన్నారు. ఎందుకంటే 23 ఏళ్ళ అమ్మాయి ఎంతో కష్టపడి పెంచుంటారు, చదివించుంటారు. బీటెక్ సెకండ్ ఇయర్ చదువుతుంది. బీటెక్ కంప్లీట్ చేస్తే వాళ్ళకి ఆ ఫ్యామిలీకి కొంత ఆదరవుగా ఉంటుంది. అలాంటి అమ్మాయిని ఎత్తుకుపోవడం అనేది వాళ్ళు జీర్ణించుకోలేని పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఈ అమ్మాయి వర్షిణిని వాళ్ళ ఇంటికి పంపించడానికి శంకరపల్లి పోలీస్ స్టేషన్లో పెట్టారు. అమ్మాయిని కౌన్సిలింగ్ ఇచ్చారు. మామూలుగా ఈ మధ్యకాలంలో భూమిక లాంటి ఆర్గనైజేషన్స్ చాలా పోలీస్ స్టేషన్లో కౌన్సిలింగ్ ఒక బూత్ లాంటిది ఏర్పాటు చేసి వాళ్ళ పర్సన్ని, ఎన్జిఓలు వాళ్ళ పర్సన్ పెడతారనమాట. స్కిల్డ్ కౌన్సిలర్స్ని పెడతారు. వాళ్ళు కొంతమంది క్రిమినల్స్కి కౌన్సిలింగ్ అవసరమైనప్పుడు వాళ్ళు ఇస్తుంటారు. అలాగా అఘోరి ఈ తరపున ఉన్న ఈ అమ్మాయికి కూడా, శ్రీవర్షిణికి కూడా కౌన్సిలింగ్ ఇవ్వడానికి ట్రై చేశారు పోలీసులు కావచ్చు, ఎన్జిఓలు కావచ్చు. కానీ ఆ అమ్మాయి పట్టుబట్టి నేను జైలుకి వెళ్తాను, నేను కూడా అఘోరితోనే ఉంటాను, అఘోరిని విడిచిపెట్టి నేను బతకలేనని ఏడవడం, అరవడం ఇవన్నీ చేసింది. వాళ్ళ అమ్మా నాన్న ముఖం కూడా చూడడానికి కూడా ఇష్టపడలేదు. నాకు అమ్మా నాన్న వద్దు, నేను వాళ్ళ ముఖాలు కూడా చూడను. వాళ్ళ అమ్మా నాన్న వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కూడా వచ్చారు, వాళ్ళ ముఖాలు చూడడానికి ఇష్టపడలేదు, కలవడానికి ఇష్టపడలేదు. దాంతో ఫైనల్గా పోలీసులు ఏం చేయాలో తెలియక చివరికి భరోసా హోమ్స్ అని ఉంటాయి మనకి ఈ మధ్య గవర్నమెంట్వే భరోసా హోమ్స్ అంటారు. అంటే ఎవరైనా ఇలాంటి వాళ్ళు అనాథలు కావచ్చు, లేకపోతే ఇలాంటి కేసుల్లో ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళని ఈ హోముల్లో పెడతారు. ఆ హోముల్లో కూడా కౌన్సిలర్లు కూడా ఉంటారు. అక్కడ కూడా ఈ అమ్మాయికి కౌన్సిలింగ్ ఇంపార్టెంట్ అనేది పోలీసులు చెప్తున్నారు. అమ్మాయి మెంటలీ బాగా డిస్టర్బ్డ్గా ఉంది, ఒక స్టేబుల్గా థింక్ చేసే పరిస్థితుల్లో అమ్మాయి లేదు, ఎమోషనల్గా బాగా డిస్టర్బ్డ్గా ఉంది. అమ్మాయి ఒక షాక్లో కూడా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే అఘోరిని అరెస్ట్ చేస్తారని అమ్మాయి కల్లో కూడా అనుకోని ఉండదు. అఘోరి కూడా చెప్పుంటుంది, నన్ను అరెస్ట్ చేయరు, మనం హ్యాపీగా కేదార్నాథ్లో సెటిల్ అవుదామని ఎన్నో కలలు, ఎన్నో భవిష్యత్తుకు సంబంధించిన ప్రణాళికలు ఇద్దరు కలిసి వేసుకున్నారు. అవన్నీ కూడా ఒక్కసారి కుప్పకూలిపోయినాయి. ఇప్పుడు అఘోరి అరెస్ట్ అయిపోయింది, ఎప్పుడు బయటకు వస్తుందో అఘోరి తెలియదు, బెయిల్ వచ్చే అవకాశం కూడా లేదు. ఈ కాంటెక్స్లో ఈ అమ్మాయికి ఒక్కసారిగా ఒక డ్రీమ్ వరల్డ్ అనేది కుప్పకూలిపోయింది. సో ఇంటికి పోయే పరిస్థితి లేదు, ఇంటికి పోతే మరీ నీచంగా వాళ్ళు చూస్తారని ఒక భయం ఉంది. సో ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. దాంతో పోలీసులు మాత్రం భరోసా కేంద్రంలో ప్రజెంట్ తాత్కాలికంగా పెట్టారు. అమ్మాయిది మాత్రం కొంచెం అమ్మాయికి ఇమీడియట్గా నిజానికి రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టాలని కూడా అనుకున్నారు పోలీసులు. ఎందుకంటే అమ్మాయికి ఇమీడియట్గా సైకలాజికల్ హెల్ప్ అయితే సైకాట్రిస్ట్ దగ్గర చూపించాలి, సైకలాజికల్ హెల్ప్ కావాలి. అమ్మాయికి ఎవరన్నా సపోర్ట్ సిస్టమ్ కూడా ఉండాలి. అమ్మాయిని అర్థం చేసుకుని అమ్మాయితో పాజిటివ్గా మాట్లాడి ఏం కాదు, అఘోరి బయటకు వస్తారు, నీకు ఇబ్బంది ఏమి లేదు, కొద్ది రోజులు ఓపిక పట్టు అని ఒక ధైర్యం చెప్పేవాళ్ళు కావాలి. అంతేగాని నువ్వు అఘోరితో వదిలిపెట్టు, అఘోరిని పక్కన పెట్టేసేయి అని కానీ చెప్తే అమ్మాయి ఇంకా ఎక్కువ బాధపడే అవకాశం ఉందన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు మరి ఆ కౌన్సిలింగ్ ఏమాత్రం పనిచేస్తుంది అనేది మనం చూడాలి. అమ్మాయి అసలు కౌన్సిలింగ్ అయినా ఒప్పుకుంటుందా? ఎందుకంటే నాకు ప్రాబ్లం ఉంది అని గుర్తిస్తే సగం ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. అసలు నాకు ప్రాబ్లం లేదు, మీరే ప్రాబ్లంలో ఉండారు, నేను బాగానే ఉన్నాను, నాకు అఘోరి కావాలి, ఇదే దీంట్లో అమ్మాయి ప్రజెంట్ అయితే ఉంది. అది మారే అవకాశం ఉందా?